Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ ఉలవచారండి. ఈ ఉలవచారుని ఎక్కువగా షాప్స్లో కొని తెస్తూ ఉంటారండి. అలా కాకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ వరకు ఉలవలను తీసుకుంటున్నానండి. వీటిని ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకోండి. మీరు క్లీన్ చేసుకోవాలండి, దానిలో మట్టి అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాటర్తో ఫోర్ టైమ్స్ వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో టూ లీటర్స్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసి ఓవర్ నైట్ అంతా సోక్ చేసి తీసుకోవాలి. మనకి మార్నింగ్కి ఇలా ఉంటాయండి ఉలవలు అనేవి. నేను ఒకసారి ఒకటి పట్టుకొని కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా మనం హ్యాండ్తో అన్నప్పుడు మెత్తగా వచ్చేసేయాలి. అలా వస్తే పర్ఫెక్ట్గా నానిపోయినట్లు. నానిన ఉలవల్ని వాటర్తో సహా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చేసుకొని త్రీ లీటర్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ ఉలవచారుకి వాటర్ ఎక్కువగానే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు ప్యాన్ తీసుకొని పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీరాని వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఈ ఉలవల్ని ఇలా స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఆ వాటర్ని పక్కన పెట్టేసుకోండి. ఈ ఆల్రెడీ ఈ ఉలవలు ఉన్నాయి కదండి, వడకట్టుకున్న తర్వాత వీటిల్లో హాఫ్ వరకు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం చేతితో మెదపగానే మెత్తగా అయిపోవాలండి. వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూను తాలింపు గింజలను యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఏడెనిమిది గార్లిక్ను కూడా యాడ్ చేసుకోండి. గార్లిక్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసి వేసుకోండి. కరమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు ఉన్న ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని ఆనియను లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వంద గ్రాముల వరకు చింతపండుని తీసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసుకొని ఇలా గుజ్జు తీసుకోవాలండి. తీసుకొని దాన్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. పులుపు సరిపోయేలాగా చూసుకోవాలండి, లేదంటే ఉలవచారు అంత టేస్టీగా ఉండదు. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ సెకండ్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్ మీద చింతపండుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ one and half teaspoon వేసాను. వేసుకున్న తర్వాత మనం ఉలవచారుని వడకట్టేసుకున్నాం కదండి, ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంతకుముందు మనం జీరాని మెంతుల్ని ఫ్రై చేసుకున్నాం కదండి, అది మిక్సీ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసానండి. ఇది వేయడం వల్ల మనకి స్పైసెస్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి థర్టీ మినిట్స్ పాటు కుక్ చేశానండి. థర్టీ మినిట్స్ పాటు కుక్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. నేను దీన్ని వడకట్టేసుకుంటున్నానండి. లేదు అనుకుంటే మీరు అలా అయినా ఉంచేసుకోవచ్చు. మనం ఇలా వడకట్టేసుకుంటే మళ్ళీ తాలింపు వేసుకోవాల్సి ఉంటుందండి. లేదు అంటే అలా అయినా తినేసేయచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ ఉలవచారు రెడీ అయిపోయింది. షాప్స్లో కొనే పని లేకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.